శీర్షికగా To overcome all the disparities, ప్రతి చీకట్లను తొలగించి ఆడవాళ్ల జీవితాల్లో వెలుగులు విరజిమ్మే విధానికి సాదృశ్యంగా జ్యోతి ప్రజ్వలన.
పోలీస్ డిపార్ట్మెంట్లో మనం విమెన్ ఇన్ యూనిఫామ్, అవునా? All of us are women in uniform, and women in uniform is a pride for the nation.
ఇక్కడికి వచ్చేసిన సిఐ నుండి స్టార్ట్ చేసి SI, ASI, ARSI, RSI, head constable, AR head constable, ARSI, ASI, head PC, ARPC and women home guards, మీరందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మహిళ అంటే త్యాగం, మహిళ అంటే ధైర్యం, మహిళ అంటే సాహసం, మహిళ అంటే నమ్మకం. మన దేశంలో, మన ప్రపంచంలో ఎక్కడ చూసినా మహిళలు ఈరోజు పురుషులతో పోలిస్తే చాలా అన్ని రంగంలో ముందుకు వెళ్తున్నారండి. నేను మొన్న ఆంధ్ర మెడికల్ కాలేజ్ వెళ్ళాను. స్టూడెంట్స్ చూస్తే ఎక్కువ మంది మహిళలు. నా అమ్మాయి చదువుతున్న మెడికల్ కాలేజ్ ఎక్కువ మంది మహిళలు. ఈ దినోత్సవం ఎలా మొదలైంది? మాకు పురుషులకు ఓటు హక్కు ఉంది, మాకు ఎందుకు లేదని మహిళలు అడిగితేనే ఆ రోజు ఈ ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఓటు హక్కు కాదు, యుద్ధంలో కూడా మనం చూస్తున్నాం, మహిళలు పురుషులతో పాటు సమానంగా పాల్గొంటున్నారు, దేశాన్ని కాపాడుతున్నారు. మన వైజాగ్ సిటీ చూస్తే మహిళలు పురుషులతో కలిసి పగలు రాత్రి శ్రమించి కృషి చేసి మన డిపార్ట్మెంట్కి ఎంతో మంచి పేరు తీసుకొస్తున్నారండి. నేను ఎందుకు మహిళ అందరినీ గౌరవించాలని అనుకున్నామంటే, నేను నా అమ్మగారిని చూశాను.
ఒకవైపు వృత్తి రంగంలో పనిచేయాలి, మరోవైపు ఇంట్లో పిల్లల్ని చూడాలి, భర్తని చూడాలి. అది చాలా కష్టమైన పని. మేము పురుషులం, మేము చేయలేం. మహిళలు మాత్రం ఇది చేయగలుగుతారండి. వృత్తి రంగంలో మీరు పర్ఫెక్ట్గా ఉండాలి, ఇంట్లో పర్ఫెక్ట్గా ఉండాలి, మీ భర్త హ్యాపీగా ఉండాలి, మీ పిల్లలు హ్యాపీగా ఉండాలి, మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా ఉండాలి, మీ చుట్టాలు హ్యాపీగా ఉండాలి, ఆఫీస్లో మీ సుపీరియర్స్ హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. అది ఒక సూపర్ విమెన్ తప్ప ఎవరు చేయలేరండి. కానీ మీరు అందరూ సూపర్ విమెన్ అని ఈరోజు మేము గుర్తిస్తున్నాం. ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా మీరు పేరు సంపాదించాలంటే పరిత్రాణ సాధునం వినాశాయ చ దుష్కృతం. ఒకవైపు తప్పు చేసిన వాళ్ళు రౌడీస్, నేరస్తులు, వాళ్ళను మీరు తరిమి కొట్టండి, చాలా కఠినంగా వ్యవహరించండి. కానీ ప్రజలు వాళ్ళు అమాయకులు, వాళ్లకు మనం అవసరం ఉన్నప్పుడు చాలా కంపాషన్, చాలా ప్రేమ చూపెట్టాలి, కూర్చోబెట్టి మాట్లాడాలి. అక్కడ మహిళా పోలీస్ బాగా చాలా మంచి పని చేసి మన డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకొస్తున్నారండి. మహిళా దినోత్సవం అంటే మహిళలను గర్వించడం, సత్కారం చేయడం, మరుసటి రోజు మర్చిపోవడం, అది పద్ధతి కానే కాదు. చాణక్య ఎప్పుడో చెప్పారండి. ఎవరో అడిగారు చాణక్య గారితో, ఆయన అర్థశాస్త్రంలో రాస్తున్నారండి, సెక్యూరిటీ అంటే ఏంటి, సేఫ్టీ అంటే ఏంటి అని అడిగితే ఆయన ఏమన్నారంటే, ఒక లేడీ, ఒక మహిళ ఇక్కడి నుండి కింద వరకు బంగారు ఆవరణలు ధరించి చాలా అందమైన అమ్మాయి నడి రోడ్డు మీద రాత్రి 12 ఇంటికి వెళ్తున్నట్టు వెళ్తే ఆమె క్షేమంగా ఇంటికి చేరిపోతే అదే సేఫ్టీ, అదే సెక్యూరిటీ. అంటే సేఫ్టీ సెక్యూరిటీ మనం ఎలా నిర్ణయం తీసుకుంటాం? మహిళలకు సేఫ్టీ, మహిళలకు సెక్యూరిటీ, అది చాలా ముఖ్యం. ఈరోజు కూడా చాలామంది నేరాలు చేస్తున్నారు against women, crime against women, both online and offline. అందుకే మీరందరూ మన డిపార్ట్మెంట్లో ఉన్న లేడీ హోంగార్డ్స్, లేడీ పోలీస్, మీరందరూ ఈ విషయం మీద కూడా ప్రతి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీ వెళ్ళి అవగాహన కల్పించాలి.
క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మన సమాజంలో ఎక్కడ జరగకూడదు, మనం జరగనీయకుండా చూద్దాం. ప్రతిరోజు మహిళా దినోత్సవంగా జరుపుదాం. ఈ సందర్భంగా మరొకసారి మా వైజాగ్ సిటీలో పనిచేస్తున్న ప్రతి మహిళా పోలీస్ కానిస్టేబుల్ నుండి ఇన్స్పెక్టర్, డిఎస్పి, ఏడీసీపీ, ఫైనల్గా మా ముగ్గురు డీసీపీలు అండ్ ప్రతి మహిళా హోంగార్డ్ అందరికీ పాదాభివందనలు, అందరికీ అభినందనాలు, అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా. Thank you. All of you have made Vizag City Police proud.
Women ASI Govindamma గారు, సిపి గారు మరియు ఇతర అతిథుల సమక్షంలో వైజాగ్ సిటీ పోలీస్ యంత్రాంగం తరపు నుంచి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా.